హాయ్ ఫ్రెండ్స్, మహాదేవుడైన మన ప్రభు నామమున అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి నేను బాగున్నాను. నా గురించి కొన్ని కామెంట్స్ వచ్చాయి, మీరు లోకపు చదువు చదువుకొని మరి ఎలా బోధిస్తున్నారు అది ఇదని. ఎంఎస్సి బీఎడ్ నేను పూర్తి చేశాను ఈ లోకం చదువులో. రైట్, ఆ విషయం నేను కింద స్క్రోలింగ్లో ఇస్తున్నాను, అలాగే నా థంబ్నెయిల్లో కూడా నేను యూజ్ చేస్తున్నాను. But what about my biblical studies? Bible నేను చదివానా లేదా, ట్రైనింగ్ పొందానా లేదా అనేటువంటి విషయాలు మీకు చెప్తాను. మొట్టమొదటిగా నా basic Bible study Rock Valley Church of Christ వారి దగ్గర బేసిక్ బైబిల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది. తర్వాత నా intermediate Bible education Fundamentals of Faith International College of the Bible Rock Valley Church of Christ వారి ద్వారానే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అలాగే వరల్డ్ బైబిల్ స్కూల్ వారి దగ్గర గ్రాడ్యుయేషన్ కంప్లీట్ పూర్తి చేశాను, గ్రాడ్యుయేషన్ కోర్సు. అలాగే వరల్డ్ వీడియో బైబిల్ స్కూల్ వారి దగ్గర అనేక విషయాలు నేర్చుకున్నాను, కొంత కోర్సెస్ చేస్తూ ఉన్నాను. రైట్, అలాగే Biblical Hebrew and Biblical Greek 119 Ministries వారి దగ్గర నేను అభ్యాసం చేశాను, ప్రాథమిక అభ్యాసం చేశాను. రైట్, ఇప్పుడైతే నేను హీబ్రూ చదవగలను, రాయగలను, గ్రీకు చదవగలను, రాయగలను. యేసు ప్రభు వారు మనకిచ్చినటువంటి ఆయన యొక్క ప్రొఫార్మా, ఆయన యొక్క బోధలో మనకి ఏం నేర్పించాడు అనేటువంటి ఆ బోధన అంశం ఏమిటి, దాన్ని ఎలాగా మనం చూస్తాము అనేటువంటి విషయాన్ని మనం చెప్తూ వస్తున్నాం. అయితే ఇక్కడ మనం కొన్ని విషయాలు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక వ్యక్తి నా మీద వీడియో చేస్తూ భ్రమలో బతుకుతున్న భరత్ కుమార్ అని వీడియో చేశాడు. నో ప్రాబ్లం, అది వారి యొక్క విజ్ఞతగా నేను వదిలేస్తాను. నేను భ్రమలో ఉన్నానా లేదా వారే భ్రమలో ఉన్నారా లేదా వారి గురువు గారు భ్రమలో ఉన్నారా అనేటువంటి విషయాన్ని అనేక మంది తెలుసు. భ్రమ పెట్టారు, భ్రమ పెట్టే ఆత్మలు, మోసపుచ్చే ఆత్మలు అనేటువంటి విషయాలు గ్రంథంలో తెలియజేశారు. ఆ లేఖనాలు టప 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 స్పీడ్ స్పీడ్ స్పీడ్గా చెప్పినంత మాత్రాన చెప్పేటువంటి లేఖనం వేరు, దాని అవగాహన వేరు, అర్థం ఏంటో చెప్పాలి. ఆ విషయం ఏంటంటే, ఆ వ్యక్తి వీడియో చేస్తే నా మీద మధ్యవర్తి దేవుడు అవుతాడా అని చెప్పి క్వశ్చన్ వేశారు. అవును, మధ్యవర్తి దేవుడు అవుతాడు అనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు దేవుడు మధ్యవర్తి ఎలా అవుతాడు, మధ్యవర్తి దేవుడా లేక నరుడా అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడదాం. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం, అలాగే మీకా గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనం సేమ్ విషయాలు తెలుపుతున్నాయి. ఇక్కడ నేను చదువుతున్నాను చూడండి టెక్స్ట్. ఆయన మధ్యవర్తి అన్ని జనులకు న్యాయము తీర్చును, అనేక జనములకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చు కత్తులుగాను సాగగొట్టుదురు. జనం మీదకి జనము ఖడ్గమెత్తకు యుండును, యుద్ధము చేయ నేర్చుకునుట ఇక మానివేయును. యుద్ధాలు ఉండవు, ఇక రాజ్యం స్థాపించబడుతున్నది. ఆ రాజ్యంలో నేనే రాజును, నేనే చట్టములు తయారు చేస్తా, యుద్ధం నేనే చేస్తాను అనేటువంటి విషయము ప్రభు అయిన మన దేవుడు పాత నిబంధన కాలంలో చెప్తున్నాడు.
మనందరికీ తెలిసినటువంటి విషయమే. యెషయా గ్రంథం 2వ అధ్యాయం అంతా సంఘ స్థాపన గురించి తెలియజేశాడు. మొదటి అధ్యాయం, యెషయా గ్రంథం మొదటి అధ్యాయము సంఘము స్థాపనకు ముందు వారు చేస్తున్నటువంటి అతిక్రమాలు, వారు చేస్తున్నటువంటి పాపములు దేవునికి ఆయాసకరంగా వారు ఎలా ఉన్నారో, అయినప్పటికీ దేవుడు వారిని క్షమించి రండి మన వివాదాలు తీర్చుకుందామని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఈ విషయాన్ని మనము నేర్చుకుందాం. అయితే సంఘ స్థాపన గురించి మాట్లాడుతూ యెహోవా మాట్లాడుతూ ఆయన క్రొత్త నిబంధనలో నేను రాబోతున్నాను, నేను మధ్యవర్తినిగా అవుతున్నాను అని యెహోవా సెలవిస్తున్నాడు. ఆయన మధ్యవర్తి అయి అన్యజనులకు తీర్పు తీర్చును, అన్యజనులకు తీర్పు తీర్చును. అన్యజనులకు ఈ ధర్మశాస్త్రం అనేటువంటిది అడ్డంగా ఉన్నది. ఆ ధర్మశాస్త్రం ఉండంగా అన్యజనులు మరి దేవుని ప్రజలు కాలేరు. తర్వాత దేవుని ప్రజలు కూడా అది ధర్మశాస్త్రము అడ్డముగా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనము చూస్తాము. యేసుక్రీస్తు ప్రభువారు తానే వచ్చి ఆ ధర్మశాస్త్రమును మనకు అడ్డం లేకుండా చేసి ఉభయములను ఏకము చేసెను అనేటువంటి విషయాన్ని మనము గ్రంథంలో చూస్తాం. చూడండి ప్రియులారా, ఆయన మధ్యవర్తి. మధ్యవర్తి అంటే అటు దైవత్వపు విషయాలు పూర్తిగా ఎరిగిన వాడై ఉండాలి, ఇటు మానవ స్వభావాన్ని బట్టి మానవుని యొక్క తీరుతెన్నులు, మానవుని యొక్క ఆలోచన విధానం అనుభవం పూర్వకంగా నేర్చుకున్నటువంటి వాడై ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకు కొత్త అనుభవాలు నేర్పించింది ఈ యొక్క మానవ శరీరం నేర్పించింది అని అంటే మీరు కొంతమంది అభ్యంతరపడవచ్చు. ఎస్, అవును. ఎందుకనంటే హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం ఏం చెప్తుంటే అంటే, ఆయన కుమారుడయ్యుండియో తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకునేను అని. ఆయన విధేయుడై ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఆయన దేవత్వపు వ్యక్తి, విధేయుడు ఎప్పటికే కాడు. ముగ్గురు ఒక మాట మీద ఉన్నటువంటి ఫస్ట్ నుంచి తండ్రి కుమారులు పరిశుద్ధాత్ములుగా ఉండి మరి ఒకే మాట మీద ఉన్నటువంటి వారు ఒకరికి ఒకరికి సబ్మిసివ్గా లేరు, అంటే విధేయులుగా లేరు ఫస్ట్ నుంచి కూడా. కాబట్టి మనం ఆ విషయాన్ని గమనించాలి. ఇక్కడ కుమారుడై ఉండి మనిషి రూపం దాల్చి ఆయన విధేయత నేర్చుకునేటువంటి పరిస్థితి, కొత్త అనుభవము అనేటువంటిది వచ్చింది అనేటువంటి విషయం తెలుసుకోవాలి. కాబట్టి ఆయన మధ్యవర్తి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇటు మధ్యవర్తి అనేటువంటి ఆయన మానవుడిగా పూర్తిగా అది అనుభవం ఉండాలి, అటు దేవత్వము అనుభవం మొత్తం ఉండాలి. ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన ఉన్నవాడు ఉన్నవాడు అనే మాట చెప్తున్నది. ఒక వ్యక్తి నిన్న ఫేస్బుక్లో చూశాను, ఆయన సృష్టి నిర్మాణకుడు అని కొంచెం ఒక దాన్ని ఏమంటారంటే టెక్నిక్గా ఆ పదాన్ని వాడాడు. సృష్టి నిర్మాణకుడు కాదు ఆయన, సృష్టికర్త అనేటువంటి మాట వాడాలి దాన్ని. ఎందుకంటే ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అనేటువంటి విషయము వ్రాయబడింది. అలాగే సమస్తమును ఆయన యందు, ఆయన ద్వారాను, ఆయన బట్టి సృజింపబడి ఉన్నవి అనేటువంటి మాటలు వ్రాయబడి ఉన్నవి. ఆయన సర్వాధికారి అయిన దేవుడు అని వ్రాయబడింది. పితరుల దేవుడు అని రాయబడింది. ఆయన నోవహు యొక్క దేవుడు అని రాయబడింది. ఆయన హనోకు యొక్క దేవుడు అని కొత్త నిబంధనలో రాయబడింది. సృష్టిని నిర్మించిన వాడు, నిర్మాణకుడు, అలాగే సృష్టికర్త అని వ్రాయబడింది. అనేక విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి యొద్ద నుండి వచ్చి మొత్తము అన్ని విషయాలు చెప్పినట్టుగా, పరలోక సంబంధమైనటువంటి విషయాలు, భూ సంబంధమైనటువంటి విషయాలు ఆయన చర్చించినట్టుగా చెప్పినట్టుగా మనము చూస్తాము. కాబట్టి ప్రియులారా, మనం ఒక విషయం చూస్తాం. నికోదేముతో మాట్లాడుతూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మాట అంటున్నాడు. ఒక మనుషుడు నీటి మూలముగాను ఆత్మూలముగాను జన్మించితేనే కానీ వాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు అనేటువంటి విషయాన్ని నికోదేముతో చెప్పాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 10వ వచనము, యేసు ఇట్లనెను, నీవు ఇశ్రాయేలుకు బోధకుడు అయ్యుండి వీటిని ఎరుగవా అని అడుగుతున్నాడు. ఇశ్రాయేలులకు బోధకుడు అనేటువంటి వాడు కొన్ని విషయాలు ఎరిగి ఉండాలి. ఆ ఎరిగి ఉన్నటువంటి విషయాలు ఏమై ఉండాలి అని అంటే దేవత్వపు గురించి అవగాహన తెలుసుకొని ఉండాలి, పరలోక సంబంధమైనటువంటి విషయాలు తెలుసుకొని ఉండాలి, పరిశుద్ధాత్మ అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకొని ఉండాలి, అలాగే మనిషి కుమారుడు అంటే ఏంటో తెలుసుకొని ఉండాలి, దేవుని కుమారుడు అంటే ఏంటో తెలుసుకొని ఉండాలి, అలాగే ఆయన యేసుక్రీస్తు ప్రభువారు మధ్యవర్తి అంటే ఏంటో తెలుసుకొని ఉండాలి, ప్రధాన యాజకుడు అంటే ఏంటో తెలుసుకొని ఉండాలి, ఆయన దేవుడు అని అంటే ఏంటో తెలుసుకొని ఉండాలి, ఆయన యెహోవాగా చెప్పబడినటువంటి వ్యక్తి అనేటువంటి విషయాన్ని కూడా బాగా పూర్తిగా అవగాహన తెలుసుకొని ఉండాలి ఒక బోధకునికి. అందుకని నేను చెప్పింది ఏంటంటే 3వ తరగతి 5వ తరగతి బ్యాచ్ బోధకులుగా పనికిరారు, ప్రకటించే సువార్థికులుగా పనికొస్తారు. నేను వారిని ఎప్పుడు కూడా సువార్థికుడికి చదువు అవసరం లేదు అని చెప్తాను. సువార్థికుడి పని ఏంటంటే సువార్తను ప్రకటించడము. సువార్త ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో పరలోకం నుండి వచ్చి నిన్ను నన్ను రక్షించే రక్షకుడు, విమోచకుడు, ఆయన యందు విశ్వాసం ఉంచితే మనం పరలోకం వెళ్తామని చెప్పేది సువార్త. ఆయన నీ పాపముల కోసం నా పాపముల కోసము ఆయన తన సొంత శరీరాన్ని బలిగా అర్పించి రక్తం చిందించి సిలువ రక్తము ద్వారా మనల్ని విమోచించి మనల్ని కొన్నటువంటి వ్యక్తి, క్రయధనముగా తను తాను సమర్పించుకున్నటువంటి వ్యక్తి. కాబట్టి మనం ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని అంత మాత్రం చెప్పగలిగితే అది సువార్త. అంతేగాని సువార్త అని చెప్పి పేరు పెట్టుకొని దాని డాక్ట్రిన్స్ బోధిస్తూ డాక్ట్రిన్స్, సిద్ధాంతాలు బోధిస్తూ నేను పెద్ద బోధకుడిని అని చెప్పుకుంటే మాత్రం అది చాలా పెద్ద పొరపాటు. బోధకుడికి చాలా చదువు ఉండాలి, మంచి జ్ఞానము, లేఖనాల్లో నిష్ణాతుడై ఉండాలి. లేఖనాన్ని టపటప చెప్పడం కాదు, లేఖనాన్ని సరైనటువంటి విధంగా దేవుని కోణంలో నుంచి బోధించేవాడుగా ఉండాలి, బోధకుడై ఉండాలి. మూల భాష ప్రావీణ్యత ఉండాలి. ఆ రెండు భాషలు కనీసము రెండు భాషలు తెలిసి ఉండాలి, ఇంగ్లీష్ తెలుగు తెలిసి ఉండాలి. అలాగే మూల భాషలోనికి వెళ్ళి దాన్ని పరిశోధించి పట్టుకొచ్చేటువంటి పరిజ్ఞానం ఉండాలి. కాబట్టి డిబేట్ చేసేటువంటి వ్యక్తుల గురించి నేను మాట్లాడాను ఎప్పుడైనా కూడా. సువార్థికుల గురించి నేను మాట్లాడాను ఎప్పుడు కూడా. సువార్థికులు ఎంతైనా చదువుకోనియండి, చదువు లేకపోయినా ఇబ్బంది లేదు, ప్రకటించడం తెలిస్తే చాలు. ప్రకటించడం వేరు, బోధించడం వేరు. కాబట్టి మీరు అది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఆ యొక్క నికోదేముతోటి యేసుక్రీస్తు ప్రభువారు ఏమని తెలియజేస్తున్నాడంటే, యేసుక్రీస్తు ప్రభువారు గాలి ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో అది ఎక్కడికి వెళుతున్నదో నీకు తెలియదు, నువ్వు దాన్ని ఫీల్ అవ్వగలవు, అంతేగాని ఎక్కడి నుండి ప్రారంభమవుతుందో ఎక్కడికి వెళుతుందో అది నీకు తెలియదు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి చూడండి. 11వ వచనం చాలా అద్భుతంగా ఉంటుంది. యోహాను సువార్త 3వ అధ్యాయము 11వ వచనం, మేము ఎరిగిన సంగతియే చెప్పుచున్నాము, చూచిన దానికే సాక్ష్యం ఇచ్చుచున్నాము, మా సాక్ష్యము మీరు అంగీకరింపరని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మేము ఎరిగిన దానిని గురించి చెప్పుచున్నాము, చూచిన దాని గురించే సాక్ష్యం ఇచ్చుచున్నాము. ఏం చూశారు? ఎవరు వీళ్ళు అని అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా ఉన్నటువంటి ఒక దేవుడు. ఎవరు అని అంటే దేవత్వపు వ్యక్తులు వీళ్ళు, దేవత్వపు స్వరూపములు, దేవత్వపు స్వరూపములు ముగ్గురు, దేవుడు ఒక్కడే, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మలుగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి మీరు గమనించండి, మీరు వ్యతిరేకించవచ్చు, ఇబ్బంది ఏం లేదు, వీడియోలు కూడా చేసేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. ఒకనాటికి దేవుడు మీకు బయలుపరచునుగాక. ఎందుకనంటే దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి అన్నప్పుడు ఇంకొక వ్యక్తిని దేవుడు అనేటువంటి అవకాశము లేనే లేదు. మీరు ఒక మెట్ట లాజికల్ చెప్పుకోవచ్చేమో. ఏం లాజికల్ అని అంటే, ఆ దావీదుకు బత్షెబాని నమస్కారం చేసింది కదా, మరి సౌలుకు దావీదు నమస్కారం చేశాడు కదా. నమస్కారం, రాజుకు నమస్కారం చేయటం వేరు, దేవుణ్ణి మొక్కడం వేరు. ఆ విషయం మీకు కూడా తెలుసు. దేవుని మొక్కటం వేరు, దేవుని మొక్కటం, దావీదును మొక్కటం, లేదా సౌలును మొక్కటము, సొలొమోను మహారాజును మొక్కటం వేరు, రాజును మొక్కడం వేరు. రాజును ఎవరు కూడా ఉపవాసంతో సేవించరు. Christ ప్రభువుని ఉపవాసంతో సేవించారు, ఉపవాసంతో సేవించారు. అపోస్తల కార్యాలు 13వ అధ్యాయం 2వ వచనం. కాబట్టి మీరు ఎవరైనా కూడా ఇల్లాజికల్గా మాట్లాడద్దు. రాజు వేరు, యేసుక్రీస్తు ప్రభువారు దేవుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు వేరు. No doubt at all. యేసుక్రీస్తు ప్రభువారు మనకు దేవుడా కాదా అనేటువంటిది ఇంకో వీడియో ఉంది, దాంట్లో మాట్లాడుకుందాం. కాబట్టి ప్రియులారా, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మలు మరి ఏకమై ఉండి వారు ఒకే పరిచర్యను చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం చూడాలి. మధ్యవర్తి గురించి మనం మాట్లాడుతాం. ఈ హెబ్రీ పత్రిక 8వ అధ్యాయము 6వ వచనం చదువుతున్నాను. ఈయన అయితే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానమును బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక మరి శ్రేష్టమైన సేవకత్వము పొంది ఉన్నాడు. రైట్, ఈయన సేవకత్వం పొందాడు కదా అని కొంతమంది డౌట్ అడగచ్చు. రైట్, ఎందుకనంటే మధ్యవర్తి అని ఆయన ఖచ్చితంగా దేవుడై ఉండాలి, మధ్యవర్తి అని ఆయన ఖచ్చితంగా మనుషుడై ఉండాలి. మనుషుల వైపు నుంచి మనుషుల్ని రిప్రజెంట్ చేసేటువంటి వాడై ఉండాలి, దేవత్వం నుంచి దేవుణ్ణి రిప్రజెంట్ చేసేటువంటి వాడై ఉండాలి. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనము, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. చూడండి, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు లేదా ప్రతిబింబము అని వ్రాయబడింది. దేవుని యొక్క ప్రతిబింబం ఆయన. మనం అద్దంలో చూస్తే మన ఫేస్ ఇంకొకళ్ళ ఫేస్ కనపడదు. అలానే దేవుని అద్దంలో చూపిస్తే ఆయన ఎవరు కనపడతారంటే యేసుక్రీస్తు ప్రభువారు కనపడతారు. అంటే as it is same image, he is the image of invisible God అని అన్నాడు. అదృశ్య దేవుని యొక్క ప్రతిబింబం ఆయన. అటు పూర్తిగా దేవత్వపు ఆయన రూపమున్నది ఆయనకు, అలాగే మానవ రూపమున్నది. మానవుడిగా సేవకత్వాన్ని కూడా ఆయన తీసుకున్నాడు అనే విషయాన్ని మనం చూడాలి. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 15వ వచనము, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందు నిమిత్తం ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. కొత్త నిబంధనకు మధ్యవర్తి ఎవరంటే ఇందాక మనం చదివాం కదా, యెషయా గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం చదివాం కదా, అలాగే మీకా గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనంలో చెప్పబడిన విషయం ఏంటంటే యెహోవాయే మధ్యవర్తిగా వస్తున్నాడు. యెహోవా ఆయన భూమి మీదకి తన పరిచర్య చేయడానికి వస్తున్నాడు, ఆయన శిక్షించడానికి వస్తున్నాడు, ఆయన విమోచించడానికి వస్తున్నాడు అని అనేక వచనాలు ఉన్నాయి, నో ప్రాబ్లం. అన్ని వీడియోస్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీకు తీసుకొని వస్తా. కొంతమంది జస్ట్ మీరు అబద్ధ బోధకులు అని మాత్రం పెడుతున్నారు, కానీ కామెంటు ఎలాగా అబద్ధం చెప్తున్నామో దాని గురించి వివరించమంటే దాని గురించి ఎప్పటికీ వివరించలేరు. ఎందుకనంటే వారి యొక్క గురువు గారు చెప్పే బోధ కాదు కాబట్టి. వారి గురువు గారు ఏం చెప్తారు? ఆయన ఆరాధన కోరుకోలేదని చెప్పాడు. కోరుకోలేదా అంటే ఆరాధన కోరుకోలేదా అనే లేఖనం చూపించమంటే అది చూపించరు, ఏదేదో చెప్తారు, ఏదో లాజిక్ మాట్లాడతారు. అదేదో సిగరెట్ తాగొద్దని బైబిల్లో లేదు కదా అని. బైబిల్లో లేదు, కానీ దేవుని చట్టంలో ఉంది. మీకు తెలుసా ఆ విషయము? సిగరెట్ తాగకూడదు, బీడీ తాగకూడదు, చుట్టకూడదు తాగకూడదు. దాని కవర్ మీద ఏముంటుందో తెలుసా మీకు? తాగితే పోతావు అని ఉంటుంది. సిగరెట్ తాగు, బీడీ తాగితే ఇదిగో క్యాన్సర్ కారణము, ఇది తాగొద్దు, ప్రమాదము అని చెప్పి వ్రాయించాడు. అది దేవుని ఏర్పాటు లేకుండా జరిగిందా? ప్రభుత్వం వారి చట్టము, ఈ ప్రభుత్వాలన్నీ ఎవరి కంట్రోల్లో ఉన్నాయి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కంట్రోల్లో కాదా? ఆయన చట్ట ప్రకారం నడవట్లేదా? పీనల్ కోడ్స్ అన్ని దేశాల యొక్క పీనల్ కోడ్స్ ఎవరు నడిపిస్తున్నారు? ప్రభు అయిన మన దేవుడు కాదా? ఆయనది కాదా చట్టము? ఆయనది కాదా పరిపాలన? కేవలం సంఘమేనా ఆయనది? పరిపాలన మొత్తం ఆయనదే. Smoking is injurious to health అని దాని మీద రాయబడి ఉంటుంది, ప్రమాదకరం అని. బైబిల్లో ఉండదు, కానీ దేవుని చట్టంలో మాత్రం కంపల్సరీ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రైట్. అదే చదువు అవగాహన లోపం అనేటువంటిది చాలా స్పష్టంగా కనపడుతూ ఉంటుంది. దాన్ని మనం I pity them, వారిని చూసి నేను జాలి పడుతున్నాను. ఇంకా చూడండి, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన Christ యేసును నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తను తానే సమర్పించుకొనెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలముల యందు ఇయ్యబడును. ఒకే వ్యక్తిని గురించి చెప్పబడింది బ్రదర్, ఇది మీకు అర్థం కాదేమో కానీ ఒకే వ్యక్తిని గురించి చెప్పబడింది. ఈ ఈ వచనాన్ని తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాలు తీసుకుని వెళ్ళి మీరు ఒక ఇంగ్లీష్ పండిట్ని కానీ, ఇంగ్లీష్ బైబిల్ ఇచ్చి ఇంగ్లీష్ పండిట్ని కానీ, తెలుగు బైబిల్ ఇచ్చి తెలుగు పండిట్ని కానీ అడగండి. అందుకనే చెప్పేది వ్యాకరణ ధర్మాలు తెలుసుకొని ఉండాలి. ఏ వచనము కాంటెక్స్చువల్ నాలెడ్జ్ ఏంటి, టెక్స్చువల్ నాలెడ్జ్ ఏంటో మీరు చూపించాలి. తెలుగు పండిట్ ఏం తెలుసు ఆయనకి? బైబిల్ తెలుసా? బైబిల్ తెలియదు, వ్యాకరణం తెలుసు కదా. బైబిల్ తెలియదు ఆయనకి, యేసుప్రభు అంటే ఎవరో తెలియదు, వ్యాకరణం అయితే తెలుస్తుంది కదా. వ్యాకరణ ప్రకారంగా ఇక్కడ ఎవరు ఎంతమంది ఉన్నారని అడగండి, చెప్తారా? దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన Christ యేసును నరుడు అనే వాక్యము చెప్పబడింది. ఇది ఒకే వ్యక్తిని గురించి సూచిస్తుంది. ఆయన Christ యేసు నరుడు. ఆ నరుడంట ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తను తానే సమర్పించుకున్న దీని గురించిన సాక్ష్యం యుద్ధ కాలములందు ఇయ్యబడును అనే విషయము చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు మన దేవుడు, మన దేవుడు, మన రక్షకుడు, మన విమోచకుడు. ఆయన మనలో ఒకడు, మరల మనలో ఒకడు, దేవత్వంలో ఒకడు. దేవుడు ఆయనే, నరుడు ఆయనే, దేవునికి నరులకు మధ్యవర్తి ఆయనే, దేవుడు ఆయనే, మనల్ని తీసుకెళ్లేవాడు ఆయనే, మనల్ని రక్షించేవాడు ఆయనే. సదాకాలం ఆయనతో ఉండటానికి మనల్ని ఏర్పాటు చేసేటువంటి వాడు ఆయనే. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఆలోచన చేసుకొని శ్రద్ధగా మీరు ప్రభువారి వైపు తిరిగి ఆయన యందు విశ్వాసం ఉంచితేనే అప్పుడు మనము తండ్రికి కుమారులమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. యేసు ప్రభు వారిని తృణీకరించేటువంటి వారిని మాత్రం తండ్రికి కుమారులు అయ్యే అవకాశం లేదు. జస్ట్ మన విశ్వాసం అంతా కూడా తండ్రి మీద ఉండాలి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు నరుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారి మీద ఉండాలి. దేవుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభువారి మీద కూడా మనం మన యొక్క విశ్వాసం ఉండాలి. ఆయనే, ఎందుకంటే ఆయన మధ్యవర్తి. మధ్యవర్తి అంటే అర్థం కాలేదు జనాలకి, ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. మధ్యవర్తి అంటే ఆయన నరుడుగా ఉన్నాడు, ఆయన దేవుడుగా ఉన్నాడు, రెండు భాగాలు నిర్వర్తిస్తున్నాడు. సమస్తమును తన మహత్తుగల మాట చేత, మామూలు కాదు, సమస్తమును తన మహత్తుగల మాట చేత దేవత్వపు పరిపాలన అంతా చేస్తూ మరియు ఇంకా ఏం చేస్తున్నాడంట, పాపముల విషయంలో తానే శుద్ధీకరణ చేసి దేవదూతల కంటే ఎంతో ఉన్నతమైన నామమును పొంది అత్యున్నతమైనటువంటి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున కూర్చుండెను అనేటువంటి విషయాన్ని తెలియట్లేదు, అర్థం కావట్లేదు. ఆలోచన చేద్దాం, నేర్చుకుందాం, సవరించుకుందాం. ఎవరికెవరు మరి కౌంటర్లు నేను కౌంటర్ వేయాలనేటువంటి ఉద్దేశాలు నాకు లేవు ఎవరిని గురించి. ఎవరైతే యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన అసలు ముఖ్యంగా అసలు యేసుక్రీస్తు ప్రభువారు మన దేవుడు కాదని ఎవరైతే బోధిస్తారో డెఫినెట్గా వాళ్ళ నరకానికి తప్పనిచ్చి వాళ్ళు పరలోకం ఎట్టి పరిస్థితుల్లో చేరరు, పరలోకంలో ప్రవేశింపరు అనేటువంటి విషయాన్ని నేను చెప్తున్నాను. ఎందుకంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మన దేవుడు అనే విషయాన్ని నేను మరలా ఇంకొక వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తాను. మన దేవుడు అని నేను గ్రంథంలో లేఖనానుసారంగా నిరూపిస్తాను. శ్రద్ధగా విన్నందుకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. సకల యుగములో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవుడైన మన యేసుక్రీస్తు ప్రభువారికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్.